రథోత్సవం నేపథ్యంలో చప్టాలు వేసేవారికి శనివారం అభినందన కార్యక్రమం జరిగింది. వివరాలు ఇలా ఉన్నాయి. మంగళగిరిలో వేంచేసి ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాలలో భాగంగా శ్రీ స్వామివారి రథోత్సవం ఘనంగా జరిగింది. గత నలభై ఐదు సంవత్సరాలుగా ప్రతి ఏటా జరిగే శ్రీ స్వామివారి రథోత్సవంలో ఆధ్యాత్మిక చింతనతో mangalagiri పురవీధులలో భక్తులు లాగుతుండగా స్వామివారి రథానికి చప్టాలను వేస్తూ వేగ నియంత్రకులుగా సేవలందిస్తున్న పద్మశాలియ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి రథచప్పాల బృందం కమిటీకి చెందిన మొత్తం అరవై నాలుగు మంది సభ్యులు ఈ ఏడాది కూడా రథోత్సవంలో సేవలందించారు. ముందుగా కమిటీ ప్రతినిధులు సభ్యులు భార్గవపేటలో ఉన్న కోదండ రామాలయం వద్ద పూజలు నిర్వహించిన అనంతరం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం వద్దకు చేరుకుని రథోత్సవానికి సాహసోపేతమైన సేవలను అందించారు. ఈ కార్యక్రమంలో కమిటీ ప్రతినిధులు సాంబశివరావు, నందం సాంబశివరావు, ఫణిదపు శ్రీనివాసరావు, శివప్రసాద్, కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు పరాల శివప్రసాద్ అండి. ఏ mangalagiri లక్ష్మీనరసింహస్వామి సప్టాల బృందంలో ఉన్నాం మేమందరం, నలు ఆరుగురు మేస్త్రులమి. ఈ ఫస్ట్ కాడ నుంచి కూడా ఈ సప్టాల బృందం అనేది మన పనిదపు సాంబశివరావు గారు, కాశీం సాంబశివరావు గారు, గోలి సాంబశివరావు గారు, నచ్చాంబి అంటారు.
నచ్చింది.
ఆయన హ్యాండ్ ఓవర్లో నడిచేదండి మొత్తం. ఆయన గారి తర్వాత కన్వీనర్ గారు ఏ రమేష్ గారు, వాళ్ళ అబ్బాయిలు ఇద్దరు వాళ్ళు మీటింగ్ చేస్తున్నారు. మేము ఆరుగురు మేస్త్రులు ఉంటాం. ఒక్కో చక్రానికి ఒక్కో మేస్త్రి, ఏ ఒక్కో మేస్త్రి దగ్గర అసిస్టెంట్లు ముగ్గురు ఉంటారు. అది మేము వెళ్ళేటప్పుడు మేమే వేస్తాం, ఎందుకంటే డౌన్ కాబట్టి. వచ్చేటప్పుడు అసిస్టెంట్లకి ఇస్తామండి. ప్రతి సంవత్సరం కూడా అంతే జరిగిద్ది. అది కూడా మా ఆనవాయితీ ప్రకారం ఈ రామాలయం దగ్గర నుంచి వెళ్తాం ప్రతి సంవత్సరం కూడా. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ కన్వీనర్ గారు శ్రీనివాసరావు గారు పూజలు అవి చేపిస్తారు. మధ్యాహ్నం సప్టాలు పూజ చేపించి తీసుకెళ్తాం. అది
ఎన్ని సంవత్సరాలు జరుగుతుంది సప్తాలు వేయటం?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మేము సప్టాలు వేయటం పాతికేళ్ళ పైనుంచి అండి. మామూలుగా యాభై సంవత్సరాల నుంచి ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడి నుంచి జరుగుతుందండి. ఈ రామాలయం దగ్గర నుంచి నలభై సంవత్సరాల నుంచి మేము mangalagiri లక్ష్మీనరసింహ రథం సప్టాలు వేయడం జరుగుతుంది.
మా పూర్వీకులు.
అదండి.
ఈ సప్తాలకు సంబంధించిన వాళ్ళు ఏ వయసు నుంచి ఏ వయసు వరకు ఉంటారు?
ఇప్పుడు ఈ సప్టాల వయసు నుంచి ఫస్ట్ కాడ నుంచి కాశం సాంబశివరావు గారు అండి పునాది, ఏ తర్వాత పనిదవ సాంబశివరావు గారు, గోలి సాంబశివరావు గారు, ఈ ముగ్గురు మెయిన్ క్యాండిడేట్లు. ఏ వాళ్ళు వెళ్ళిన తర్వాత వాళ్ళ హ్యాండ్ ఓవర్లో కన్వీనర్గా పనిదవ శ్రీనివాసరావు గారు తీసుకున్నారు మొత్తం. దీనికి ఇప్పుడున్న పెద్ద మేస్త్రులు ఎవరంటే మన నందం శ్రీనివాసరావు గారు, గోలి కోటేశ్వరరావు గారు, నేను, అది బుల్లా సూరిబాబు గారు, ఈ కన్వీనర్ గారు ఒక చక్రానికి మేస్త్రి కింద లెక్క.
అలాగే మన బాలాగారు పెద్దలు వాళ్ళ నేతృత్వంలో
అట్లాగే మన బాలాగారు, మన పెద్దలు, వీళ్ళ హ్యాండ్ ఓవర్లోనే మనకి జరిగిద్దండి. ఏ మేము ఇక్కడ అందరూ కూడా సీనియర్లే ఉండారు. ఏ అసిస్టెంట్లు ఒక్కొక్కరుగా ముగ్గురు అసిస్టెంట్లు ఉంటారు. దానివల్ల మేము అందరం కూడా మొత్తం పనిచేసేది టీము పాతిక మంది అండి. అది
ఈ సప్తాలు వేసే వాళ్ళ వయసు ఎక్కడి నుంచి ఎంతవరకు ఉంటుంది? వయసు
ఇరవై ఐదు నుంచి నలభై ఐదు వరకు
ఆ, ఎంతమంది ఉన్నారు ఇప్పుడు ఈ సప్తాలు వేసే టీం మొత్తం?
మొత్తం ఇరవై ఐదు మంది. అంటే మేను మేస్త్రులు ఆరుగురం,
మెయిన్ టీమ్స్.
ఉమ్.
మేను ఆరుగురం, ఆరు మూళ్ళు
ఆరు నాలుగులకి ఇరవై నాలుగు
ఉమ్.
పద్దెనిమిది, ఒక ఆరు, మొత్తం ఇరవై ఐదు మంది మొత్తం టీము.
ఉమ్. ఉమ్.
మిగతా వాళ్ళు ఎగస్ట్రా ఏంటంటే సప్టాలు అందించడానికి దానికి వాడుకుంటాం.
మొత్తం సబ్ సభ్యులు ఎంతమంది? సంఘ సభ్యులు మొత్తం
మొత్తం సంఘ సభ్యులు వచ్చేసరికి ఒక అరవై ఐదు డెబ్బై మంది.
అరవై అరవై
డెబ్బై మంది.
ఉమ్.
ఎలా ఇస్తారండి ఇప్పుడు చట్టాలు?
వీళ్ళకి
ట్రైనింగ్ అంటే మేము సప్లాలు వేయటం వెళ్ళేటప్పుడు మాత్రం ఎవరికి ఇవ్వం సార్, మేస్త్రీలు వేస్తాం. వచ్చేటప్పుడు ఇస్తాం.
హ్మ్.
ఎందుకంటే అది ఇరుగు ఇరుగు సాట ఇరుగు సాట మాత్రం ఇవ్వం, కొంచెం ఫ్రీగా ఉన్న సాట అయితే ఇస్తాం.
హ్మ్.
రథం వెళ్ళేటప్పుడు
వెళ్ళేటప్పుడు మళ్ళీ రథశాలకి వెళ్ళేటప్పుడు అప్పుడు ఏంటంటే అట్లా నేర్చుకొని నేర్చుకొని ఎప్పుడుకో కొన్ని సంవత్సరాలకి సప్లై ఇస్తాం చేతికి.
హ్మ్.
అది
ఈ సప్తాలకు సంబంధించి పూజా కార్యక్రమాలు ఏ విధంగా చేస్తారు?
ఇక్కడ ఉదయం వచ్చేసరికి పొద్దున్న నుంచి ఉదయం తొమ్మిదింటి కాడ నుంచి మధ్యాహ్నం మూడింటి దాకా జరుగుతాయండి.
హ్మ్.
ఇక మూడింటి కాడ నుంచి రథ సప్లాలు రథం దగ్గరికి బయలుదేరుతాం.
హ్మ్.
అక్కడికి వెళ్ళి మరి నరసింహస్వామి గుడిలో పూజ చేపిస్తాం, శివాలయంలో పూజ చేపిస్తాం, అమ్మవారి గుడిలో పూజ చేపించుకొని ఒకసారి కూర్చొని ఎవరికాళ్ళు సెట్ చేసుకొని మరి రథం దగ్గరికి వెళ్తాం.
హ్మ్. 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 సో, ఇప్పుడు సప్తా వేసే వాళ్ళు ఉపవాసం ఉంటారా? లేదా ఓన్లీ శాకాహారమే తీసుకుంటారా?
అంటే ఒక్కొక్కరు ఒక ఇష్టం, మామూలు ఆహారం తీసుకుంటారు, ఒక్కొక్కరు ఉపవాసం కూడా ఉంటారు.
హుహు.
అది
నా వయసు డెబ్బై ఏడు సంవత్సరాలు. ఆరుగురితోటి అంతకుముందు విశ్వబ్రాహ్మణుల చేతిలో ఉండేది ఈ సప్టాల సమస్య. ఆ పూర్వం ఎనభై ఒకటిలో వారిలో వచ్చినటువంటి అలజడితోటి మేము పిస్టేజీగా లైటింగ్ వేసేవాళ్ళు. మాకు గోల్ సాంబశివరావు గారు, నత్తి సాంబయ్య గారు అని, అట్లాగే పందెం సాంబశివరావు గారు, అట్లాగే కాశిం గారు గుడికి లైటింగ్ వేసేవాళ్ళు మేము. ఈ సందర్భంగా ఈవో గారు ఇట్లా గొడవ పడిందని చెప్పేసి తెలిసిన సందర్భంలో మమ్మల్ని పిలిచి మాట్లాడారు. మరి మీరేమన్నా వేయగలరా అంటే ఆ దయించి వేస్తామండి అన్నాం. ఆ రోజున ఏ రథానికి ఏ పేసీ వచ్చినా, రథానికి ఏ రిపేర్ వచ్చినా గోలి శివయ్య గారని ఆయన పూర్వీకులు మన గుడికి దగ్గరే ఉంటారు. ఆ గోలి శివయ్య గారు ఈ రథాన్ని రిపేర్ చేస్తూ వచ్చారు. మేము మూడు సంవత్సరాలు ఆరుగురితోటి బిగినైన ఈ సప్తాల ఉత్సవం మూడో సంవత్సరం నేను చక్రాలు మార్చాను, మేమే ఈ సదరి వేస్తామని చెప్పేసి మళ్ళీ మాలో మాకు గొడవలు రావడంతో శివయ్య గారి ఫ్యామిలీకి మళ్ళీ మేము సప్టాలు ఒప్పచెప్పడం జరిగింది. ఆ తర్వాత ఆ పెద్ద అబ్బాయి ఆ సప్టాలు వేసే దానిలో అప్పుడు కొత్తగా మనకు మెయిన్ బజార్న పైపు లైన్ వేశారు స్వర్గీయ గోలుగోపాలరావు గారు. ఆ పైపు లైన్లో ఈ సప్టా దిగబడిపోయి ఏళ్ళు మొత్తం కూడా చింతకాయలాగా రాలిపోయినాయి ఆ శివయ్య గారు అబ్బాయికి. అప్పుడు మళ్ళీ మమ్మల్ని పిలిపించి సప్టాలు మాకు అప్పచెప్పారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఆ లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క ఆశీస్సులతోటి, అట్టాగే మా తాతగారి యొక్క ఆశీస్సులతోటి ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ సంవత్సరంతో నలభై ఐదో సంవత్సరంలో మేము కాలు పెడతాం జరిగింది. దీనికి ఆరు చక్రాలకి ఆరు నాలుగులు ఇరవై నాలుగు మందిని మేము బుక్ చేయటం జరుగుద్ది. ఆ తర్వాత ఆ ఫస్ట్ ఆరుగురంతో, ఆ తర్వాత ఇరవై నాలుగులతో, ఆ తర్వాత ఇవాళ అరవై నాలుగు మంది అయ్యి ఈ యొక్క పద్మశాలి సేవా సంఘానికి ఆ స్వామివారు మాకు ఈ యొక్క వరాన్ని ప్రసాదించారు. కనుక దాన్ని కూడా ఇక్కడ పండితమ్మ కానీ మా యొక్క చట్టాలోళ్ళు నందం సాంబశివరావు, నందం సీను వీళ్ళందరం కూడా ఒక సమిష్టంగా ఈ ఇల్లుకి తోడు మాలాంటి పెద్దవాళ్ళు మేము ఉండి ఎలాంటి యొక్క ఇబ్బందులు లేకుండా, పోలీసు వారికి ఎలాంటి ఇబ్బంది కలిగించకుండా స్వామివారి రథాన్ని ప్రతి సంవత్సరం కూడా అద్భుతంగా తీసుకొచ్చి రథశాలలో ఒప్పచెప్పడం జరుగుతుంది. ఈ సందర్భంగా అమరావతిలో కూడా ఒక్కసారి ఇలాంటి పేసి వస్తే అమరావతి రథానికి వెళ్ళి వేసి వచ్చాం. అలాగే ఈపూరుపాలెం వెళ్ళి వేసి వచ్చాం. అలాగే అది నూతక్కి రథానికి వెళ్ళి వేసి వచ్చాం. అలాగే ఇటీవల కొత్త కాలంలో ఈ మధ్య మా వాళ్ళే ఒప్పుకొని మన తాటికొండ రథం, గుంటూరు రథానికి కూడా mangalagiri నుంచి వెళ్ళి ఈ ఆరు ప్రాంతాల్లో ఈ రథోత్సవాన్ని mangalagiri పద్మశాలయ లక్ష్మీ నారసింహ సప్టాల బృందం పేరు తెచ్చుకొని ఈ mangalagiriకి ఒక పేరు ప్రఖ్యాతిని కాంచి ఈ గుంటూరు జిల్లాలోనే రాష్ట్ర లెవెల్లోనే సప్టాలు వేయటంలో mangalagiri యొక్క సప్టాల బృందం గొప్పదని మేము పేరు తెచ్చుకోవటం జరిగింది ఆ స్వామివారి ఆశీస్సులతో.